హరి ఓం తత్సత్. శ్రీనివాసుని శరణు శరణు శతకము గానము రచన చదరము వెంకటరావు, తెలుగు పండితులు, అత్తిలి మండలం, పాలూరు గ్రామం. చింతలు తీర్చెడి శ్రీహరి నామము, చింతలు తీర్చెడి శ్రీహరి నామము మధురము మధురము మరువగలమే, మధురము మధురము మరువగలమే. చెంతకు చెంతకు చేరిన వారిని, చెంతకు చెంతకు చేరిన వారిని కూరిమి మీరగా చేరబిలిసి, కూరిమి మీరగా చేరబిలిసి కరుణ చూపునెప్పుడు వరములని చెయ్యు, కరుణ చూపునెప్పుడు వరములని చెయ్యు. హరికి సాటి ఎవరు ఆదుకొనగా, హరికి సాటి ఎవరు ఆదుకొనగా, భక్తుల పాలన బాగుగా చేసెడి, భక్తుల పాలన బాగుగా చేసెడి తిరుమల వాసుడు దీనబంధు, తిరుమల వాసుడే దీనబంధు, మనలనేలగవచ్చిన మాధవుండు, మనలను ఏలగవచ్చిన మాధవుండు. కామితంబులు తీర్చెడి కల్ప తరువు ఇతడు, కామితంబులు తీర్చెడి కల్పతరువు. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.
సప్తగిరివాస శ్రీధరా ఆ శరణు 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 శరణు. చింతలు తీర్చెడి శ్రీహరినామము మధురము మధురము మరువగలమే. హరి ఓం తత్సత్.